తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతోంది. దర్శనానికి పద్నాలుగు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని అరవై రెండు వేల డెబ్బై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. రైట్, తిరుమలలో భక్తుల రద్దీ అయితే కొనసాగుతోంది. శ్రీవారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. వర్మ, భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. తిరుమలలో ప్రస్తుతం వేసవి సెలవుల కారణంగా రద్దీ పెరిగిందని చెప్పొచ్చు. ఇప్పటికే టెన్త్ క్లాస్, ఇంటర్ పరీక్షలు కూడా పూర్తవడంతో రాష్ట్రం నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు తిరుమలకు వస్తున్నారు. దీంతో రద్దీ ఏదైతే సాధారణంగా వారం వారం మధ్యలో అంటే మంగళ, బుధ, గురువారాల్లో తక్కువగానే ఉంటుంది. అయితే ప్రస్తుతం ఒక మోస్తరుగానే వారం మధ్యలో కూడా రద్దీ కనిపిస్తుంది. వారాంతంలో అయితే ఆ రద్దీ మరింత పెరుగుతూ ఉంది. దీంతో టీటీడీ కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది. ఈ నెల ఐదవ తేదీ నుంచి కూడా జూన్ ముప్పై తేదీ వరకు కూడా విఐపి దర్శనాలు సిఫార్సులు స్వీకరించమని చెప్పి కూడా టీటీడీ ప్రకటన అయితే విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. వేసవి రద్దీని దృష్టిలో పెట్టుకుని భక్తులకు త్వరితగతిన దర్శనం అయ్యే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు కూడా అధికారులు వెల్లడించడం కూడా జరిగింది. అలాగే ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు తిరుమలలో వార్షిక వసంతోత్సవాలు కూడా నిర్వహిస్తున్న కారణంగా కూడా వాటిని చూసేందుకు లోక ఇదే సమీప ప్రాంతాల భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. అలాగే శని ఆదివారాలు కూడా ఇంకా ఇంకా వచ్చే మూడు రోజుల పాటు మరింతగా కూడా రద్దీ పెరిగే నేపథ్యంలో దానికి తగ్గట్టుగా కూడా అధికారులు ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుమలలో ఉంది. ఆశ.